అంటే నిర్ధారణకు సంబంధించిన టెస్ట్. సహజంగా క్వాంటిటేటివ్ టెస్ట్ ఉంటుంది ఇది, H I V R N A quantitative quantitative test. ఇదేంటంటే సంఖ్య, ఇక్కడ చెప్పాముగా క్వాలిటీ, ఇది క్వాలిటీ, ఇది క్వాంటిటీ. క్వాంటిటీ అంటే సంఖ్య. వైరల్ లోడ్ ఆల్రెడీ పాజిటివ్ ఉన్న వ్యక్తులు, ఆల్రెడీ హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తుల్లో వాళ్ళలో వైరల్ లోడ్ ఎంత ఉంది, వైరల్ వారిలో viral viral load viral load ఎంత ఉంది. మామూలుగా ఆల్రెడీ పాజిటివ్ ఉన్న వ్యక్తులకు ఏఆర్టీ మెడిసిన్స్ వాడుతుంటారు. వాడుతున్నప్పుడు వాళ్ళల్లో వైరల్ లోడ్ ఇంకా లోపల వైరస్ అనే సంఖ్య ఎంత ఉంది, వైరల్ లోడ్ తెలుసుకోవడానికి ఈ పీసీఆర్ ఆర్ఎన్ఏ క్వాంటి.